ఇది ఇన్స్టాల్ చేయడం చాలా ఈజీ చూడండి చాలా ఫ్లెక్సిబుల్ చాలా ఈజీ స్టాండర్డ్ ఇది దీన్ని ఇన్స్టాల్ చేయడం చాలా ఈజీ ఇలా పట్టుకున్నామా ఇది ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేసి వదిలేస్తే లాక్ అయిపోయింది అర్థమైంది సో దీంట్లో ఇది ఇన్స్టాల్ చేసి ఇది తిప్పినంత మాత్రాన గ్యాస్ సప్లై జరగదు చూడండి ఒకవేళ రెగ్యులేటర్ అనేది ఈ రెగ్యులేటర్ ని పెట్టి మన తిప్పి ఉంటే ఈ పాటికి ఇక్కడ గ్యాస్ అంటుకొని ఉంటుంది ఇది అలా అంటుకోదు దీనికి ఒక పద్ధతి ఉంది ఆన్ చేయాలంటే తర్వాత సిలిండర్ పైన మన గ్యాస్ సేఫ్టీ డివైస్ ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ పైన నార్మల్ రెగ్యులేటర్ టైట్ కోసం దీనికి కిందికి టైట్ గా ఉంటుంది ఫస్ట్ డివైస్ ఆన్ చేయండి రెగ్యులేటర్ ఆన్ చేయండి అంతా మాత్రాన ఇది ఆన్ కాదు రెగ్యులేటర్ పెట్టిన ఆన్ కాదు ఇది ఆన్ కావాలంటే ఏం చేయాలంటే చూడండి చూపిస్తాను ఓకే రెండు ఆన్ ఉన్నాయి ఆయన ఇది ఆన్ కాదు ఇది ఆన్ చేయాలంటే పద్ధతి ఏంటంటే చూడండి ఇక్కడ నేను దీన్ని ఆఫ్ చేశాను దీని అర్థం మీరు స్టవ్ కనెక్ట్ అయిన ఉంటే ఇది ఆన్ చేయాలంటే ఇక్కడ కనబడుతున్నటువంటి రేడింగ్ ఉందా ఈ ఈ డివైస్ గేజ్ మీటర్ గేజ్ దీని ద్వారా ఏం తెలుసుకోవచ్చు అంటే సిలిండర్ ఎంత గ్యాస్ తెలుసుకోవచ్చు సిలిండర్ గ్యాస్ ఎప్పుడైపోతుంది తెలుస్తుంది డెలివరీ అబ్బాయి సిలిండర్ ఇచ్చినప్పుడు సిలిండర్ ఫుల్ ఉందా లేదా ఇది పెట్టి ఇమేజ్ చెక్ చేసుకోవచ్చు తక్కువ ఉంటే వాపస్ ఇచ్చేయచ్చు అదొక అడ్వాంటేజ్ ఇది ఆన్ చేయాలంటే దీన్ని రెండు సార్లు ఇలా ప్రెస్ చేయాలి గ్లాస్ మధ్యలో ప్రెస్ చేయదు గ్లాస్ బ్రేక్ అవుతుంది కాబట్టి డివైస్ని చివరిలో రెండు సార్లు ప్రెస్ చేయండి సరిపోతుంది గ్యాస్ ఆన్ అయిపోయింది ఈ సిలిండర్లో ఇంకెంత గ్యాస్ ఉందో మీకు కనబడుతుందో ఇంకా లెవెల్ చూపిస్తుంది మీకు ఈ లెవెల్ ద్వారా చిరట మీకు ఎంత గిట్టం